ChandrababuNaidu గారు యనమల రామకృష్ణ గారు లేకుండా నేను మేనిఫెస్టో విడుదల అని చెప్తే ఆయన వెళ్ళిపోయాడు. అంటే ChandrababuNaidu గారికి ఎంత యాదవులు అంటే ఎంత గౌరవం ఉందో చూడండి. అదొకటి. దానికన్నా ఏ కార్యక్రమం తెలుగుదేశంలో చేసినా కూడా యాదవులు లేకుండా ChandrababuNaidu చేయడు. ఎందుకంటే ఆ వెంకటేశ్వర స్వామి గుడి ఎవరన్నా దర్శనం చేసుకోవాలంటే యాదవులు ఓపెన్ చేస్తేనే, అలాగనే తెలుగుదేశంలో కూడా ఆ ఆనవాయితీ వస్తూనే ఉంది. ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా అరేంజ్ చేసిన సభాధ్యక్షులు నూకరాజు గారికి, దేవర సత్యనారాయణ గారికి, గిరిజాల లక్ష్మణరావు గారికి, గోయిపోయిన రమణ గారికి, గురుకుట్ల వెంకటరమణ గారికి, కురుందు సింహాచలం గారికి, కురుదాస్ శివ గారికి, పల్లా బాబురావు గారికి, అల్లు నరసింహమూర్తి గారికి, చప్పటి వెంకటేశ్వరరావు గారికి, కురందాసు అప్పలరాజు జనసేన జిల్లా సెక్రటరీ గారికి, పిన్నింటి సూర్యబాబు గారికి, ఎక్కుర్తి కృష్ణ గారికి, గుణగాన రామకృష్ణ గారికి, కొండా కనకరావు గారికి, దూలి నూకరాజు గారికి, పిర్లా కళ్యాణ్ గారు, గింజాల శ్రీను గారు, పురందాసు లక్ష్మణరావు గారు, ఇంకా కూడా చాలా మంది నాయకులు ఉన్నారు ఇక్కడ. నాకు కూడా సమయం లేదు, ఎందుకంటే నర్సీపట్నంలో ఇక్కడి నుంచి పోవాలంటే ఒక గంట పైన పడుతుంది. నర్సీపట్నం అవతల దాటి ఈరోజు అక్కడ ఒక మొత్తం మండలంలో ఉండే విలేజ్లందరినీ కూడా అక్కడ అయిన పత్రిక పిలవడం జరిగింది. అక్కడికి వెళ్ళాలి మళ్ళీ, ఎందుకంటే 10 గంటలకే ఎలక్షన్ కోడ్ ప్రకారం మనం క్లోజ్ చేయాలి. అందువల్ల ఈరోజు ఊరంతా కూడా తిరగాలని పాపం నూకరాజు గారు అడిగితే నేను వారిని రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది, త్వరగా కంప్లీట్ చేసుకోవాలని. వారికి 8 గంటలకు వస్తారని చెప్పినా ఇక్కడే 8:15 అయింది. అంటే అడిగి వేలకు 9:30 అవుతుంది, అర్ధ గంట సమయం అవుతుంది. కాబట్టి నేను చాలా మాట్లాడాలని వచ్చిన ఇక్కడికి, కాకపోతే సమయం లేదు. నేను ఒకటి, నేను మా పుట్టిన ఊరిలో ఇంతవరకు కూడా స్వాతంత్రం పంచాయతీలు వచ్చినప్పటి నుంచి మేము యాదవులు ఒకటే. అక్కడ మా ఊర్లో 5500 ఓట్లు ఉంటే యాదవులు 1800, మిగతాది ఎక్కువ దాదాపు 2000 ఓట్లు రెడ్లు. అయినా కూడా మాకు యాదవుల సహకారంతో ఇంతవరకు కూడా ఒక్కసారి కూడా సర్పంచ్ పోలా. 2 ఎంపీటీసీలు గ్రామం, 2 ఎంపీటీసీలు కూడా ఇప్పుడు పోటీ కూడా లేదు. ఈసారి జగన్మోహన్ రెడ్డి ఎలాగైనా సరే అని సర్పంచ్కు పోటీ పెట్టించాడు.
సర్పంచ్కు పోటీ పెట్టిస్తే సర్పంచ్ చూద్దాం ఏముంది అని చెప్పేసి ఎలక్షన్ చేశారు. 12 వార్డులు ఉంటే 8 వార్డులు ఇనామినస్, పోటీకి ఎవరు లేరు. 4 వార్డులలో పోటీ పెడితే 4 వార్డులలో వారికి 10% కూడా రాలా. సర్పంచ్ అయితే 7% 8% వచ్చింది, మొత్తం 93% మనకే. అలాంటిది నాకు మా గ్రామంలోనే యాదవులు నాకు అక్కడ వారికి మేము వారికి చాలా పేద యాదవులు ఉంటే వారందరికీ కూడా ఇల్లు కట్టించి మన యనమల రామకృష్ణ గారిని తీసుకెళ్లి, ChandrababuNaidu తీసుకెళ్లి వారితోనే ఓపెన్ చేయించా. ఇప్పుడు కాదు, దాదాపు 15 సంవత్సరాల కిందటే. అలాంటి బంధం మాకు యాదవులకు అక్కడ. ఈరోజు భారతదేశంలో ఎక్కువ క్యాస్ట్ అంటే మన ఆంధ్రప్రదేశ్లో కొంచెం తక్కువ ఉన్నా కూడా భారతదేశంలో 20% యాదవులు, మిగతా ఏ కులస్తులు కూడా అంతమంది లేరు. అంతమంది యాదవులు భారతదేశంలో ఉన్నారు. భారతదేశంలో ఉండే యాదవులు మన యనమల రామకృష్ణ దగ్గర నుంచి అఖిలేష్ సింగ్ ముఖ్యమంత్రిగా చేశాడు, ఆయన తెలుసు నాకు. ఇప్పుడు భూపేంద్ర యాదవ్ కేంద్ర మంత్రి, ఆయన నేను పక్క పక్క సీట్లో పార్లమెంట్లో. అలాగే తేజస్వి యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్ కొడుకు, వారి కూతురు. నువ్వు ఇట్లా చెప్పుకుంటూ పోతే దేశంలో ఉండే యాదవ్ నాయకులందరికీ కూడా నాకు వారితో మంచి సంబంధం. అలాగే ఇప్పుడు మన తిరుపతి వెంకటేశ్వర గారిని చూసాం. ఫస్ట్ మొదట తీయాలంటే యాదవ్ మహారాజు పోయి తీయాలి. మాకు పక్కనే మైదుకూరు, అక్కడి నుంచి కూడా తెలుగుదేశం అభ్యర్థిగా రేపు Sudhakar Yadav TTD board chairman చేశారు, మీకు తెలుసు కదా. ఆయన బ్రహ్మాండమైన మెజారిటీతో రేపు గెలవబోతున్నాడు. ఇతను అంటాడు నా బీసీలు, నా బీసీలు, నా బీసీలు అని. మొత్తం రాయలసీమలో ఎత్తుకుంటే అతను ఎక్కడ సీట్లు ఇవ్వాల. ఇక్కడ ఉత్తరాంధ్రలో తీసుకుంటే ఈ జిల్లాల్లో ఎక్కడ సీట్ ఇవ్వాల. తెలుగుదేశం పార్టీ 3 సీట్లు పక్కనే తుని, ఇక్కడ 2 సీట్లు ఇచ్చారు, మొత్తం 3 సీట్లు. ఇతను చెప్తున్నాడు యాదవులు యాదవులు లేకుంటే బీసీలు అని చెప్పేసి. ఎవరు పోటీ చేయము, మేము రాము, మాకు వద్దు, కుయ్యో మొర్రో అంటే అక్కడ చేసిపోయి నరసరావుపేటలోనూ ఇంకొక దగ్గర ఏలూరులోనూ యాదవులు పెట్టాడు. అక్కడ కూడా రేపు గెలిచేది మన మహేష్ యాదవే ఏలూరులో.
ఎందుకు ఈ మాదిరి బీసీలు వాడుకుంటున్నావు? నేను అడుగుతున్నా, బీసీలు బీసీలు అని చెప్పి ఇప్పుడు ఎలక్షన్లప్పుడు కనపడుతున్నాడు ముఖ్యమంత్రికి. నీవు చేసే సెక్రటరియట్లో, చీఫ్ మినిస్టర్ దాంట్లో ఆఫీస్లో ఒక్క బీసీ ఉన్నాడా? అక్కడ ఉండేది ఎవరెవరు? జవహర్ రెడ్డి చీఫ్ సెక్రటరీ, ఆయన కడప జిల్లా. రాజేంద్రనాథ్ రెడ్డి డీసీ ముఖ్యమంత్రి. అంటే వీళ్ళు ముగ్గురు రాష్ట్రాలలో ముగ్గురు రెడ్లు. అది కాకుండా ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, కేఎన్ఆర్ నాగేశ్వర్ రెడ్డి, మళ్ళా వాళ్ళ వెనకబడి ఉండేది విజయసాయి రెడ్డి, సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి. ఈ 10 మంది కదా రెడ్లు ఈ రోజు రాష్ట్రం అనేది. ఈ దీంట్లో ఎక్కడైనా కానీ ఊరిక బీసీలు బీసీలు అని చెప్తున్నాడు కానీ మొత్తం పదవులన్నీ కూడా ఆయన కావాల్సిన రెడ్లకే. ఏమనుకోవాలి తన ధైర్యం? అందుకే ఈరోజు ఏదైతే మేనిఫెస్టో ఇచ్చారో మీరు ఒక పక్క జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో, ఇంకొక పక్క ChandrababuNaidu మేనిఫెస్టో పెట్టి చూడండి. దాంట్లో కూడా బీసీలకు మొత్తం ఏ విధంగా ChandrababuNaidu గారు ఈ కూటమి ప్రకటించిందో ఒకసారి మీరు చూడాలి. అతను అవసరం వస్తే ఎలక్షన్స్ కోసం ఎన్ని అబద్ధాలు చెప్పేదానికైనా తయారీగా ఉన్నాడు. నేను ఒకటే చెప్తున్నా, అతని మాటలు అయిపోయినాయి, అతని రోజులు గడిచిపోయినాయి. మనల్ని మభ్యపెట్టి పోయిన ఎలక్షన్స్ లో ఒక్క అవకాశం ఏంటి, ఒక్క అవకాశం ఏంటంటే ఏదో తండ్రిని పోగొట్టుకున్నాడు కదా అని చెప్పేసి ఒక అవకాశం ఇస్తే ఈ రాష్ట్రాన్ని ఇంకా 20 సంవత్సరాలు ఏ విధంగా ఉంటే పాడైపోతుందో, 20 సంవత్సరాలు కష్టపడితే కానీ ఇతను చేసిన నష్టాన్ని పూడ్చుకోలేము. అందుకోసమే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే వ్యతిరేక ఓటు చీలనివ్వను, నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తా, నేను దేనికైనా తగ్గుతా, ఈ రాక్షసుడు అనేవాడు ఆంధ్రప్రదేశ్లో ఉంటే మన పిల్లల భవిష్యత్తుకు ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో ఈరోజు పవన్ కళ్యాణ్ ChandrababuNaidu ఒప్పించి, నరేంద్ర మోడీ గారిని ఒప్పించి ఈ కూటమి ఏర్పాటు చేసినందుకు పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను ఈరోజు ప్రధానమంత్రి ప్రతినిధిగా మీ ముందు నిలబడినా, ఆయన పంపిస్తే ఇక్కడికి వచ్చా. మీరు ఇంతసేపు సమస్యలన్నీ చెప్పారు, ఆ సమస్యలన్నీ కూడా నోట్ చేసుకున్నా. మీకు కేంద్ర ప్రభుత్వంలో ఒక స్కీమ్ ఉంది, ఆ స్కీమ్ ఏమంటే లైవ్ స్టాక్ స్కీమ్. దాని కింద కోటి రూపాయలు అంటే ఈ మేకలు గొర్రెలు పెంచుకునే దానికి ఆ ప్రాజెక్టు తయారు చేసుకోవచ్చు. ఆ ప్రాజెక్టులో కోటి రూపాయలు కేటాయించడం జరుగుతుంది. దాంట్లో 50% సబ్సిడీ. ఆ స్కీమ్ చాలా మందికి తెలియదు. నేను ఇక్కడ ఉంటాను కాబట్టి ఎంతమంది ఆ స్కీమ్ అప్లై చేసుకుంటే యాదవులకి ఆ స్కీమ్ తెప్పించే బాధ్యత నేను తీసుకుంటాను అని తెలియజేస్తున్నా. ఈరోజు మేనిఫెస్టోలో కూడా యాదవుల కోసం మీరు చూడండి, ప్రత్యేకంగా కొన్ని విషయాలు పొందపరిచారు. అవన్నీ కూడా మీకు వివరంగా అనిత గారు తెలియజేస్తారు. అలాగే నేను చెప్తున్నా, రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం. తెలుగుదేశం ప్రభుత్వం అంటే బీసీల ప్రభుత్వం. బీసీలకు సపరేట్గా బడ్జెట్ పెట్టాడు. ఇంతకుముందు ఆయన ఏదైతే జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నాడో ఒక్క జాబ్ క్యాలెండర్లో ఉద్యోగాలు ఇవ్వాల. టీచర్ పోస్టులు ఎక్కడన్నా భర్తీ చేశాడా ఈ 5 సంవత్సరాల్లో? ఎక్కడా లేవు. టీచర్ పోస్టులన్నీ ఖాళీ పెట్టాడు. అందుకే ఈరోజు మేనిఫెస్టోలో మొట్టమొదటి అంశం ప్రభుత్వం ఏర్పాటు చేస్తానే డిఎస్సి అనౌన్స్ చేస్తాము, ఉద్యోగాలు ఖాళీలు ఏమేమైతే ఉన్నాయో అవన్నీ భర్తీ చేస్తామని చెప్తే ఇక్కడ ఉండే యువతకు, ఖాళీగా ఉండే యువతకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే నేను చెప్తున్నా, ఇంతసేపు ఏదైతే అనిత గారు చెప్పారో, మిగతా పెద్దలు చెప్పారో, ఈ ప్రాంతం ముఖ్యంగా నక్కపల్లి దాదాపు 8,000 ఎకరాలు ప్రభుత్వం ఏపీఐఐసి ఆల్రెడీ ఏపీఐఐసి దగ్గర ఉంది. ఆ 8,000 ఎకరాల్లో పరిశ్రమలు నేను ప్రైవేటు ఇండస్ట్రీస్ కానీ గవర్నమెంట్ ప్రాజెక్టులు కానీ ఇక్కడికి తీసుకొని వచ్చి ఇక్కడ యువతను, మహిళల్ని, రైతుల్ని ఆదుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నా. ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఇక్కడ అనిత, నేను అనిత cm ramesh బ్రాండ్ ఏంటో చూపిస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. నేను ఒకటే చెప్తున్నా, ఈ నక్కపల్లి యాదవుల అడ్డగా తయారు కావాలి, అవునా కదా? మేము ఇక్కడ ఈ ప్రాంతానికి చాలా ప్రాధాన్యత ఇస్తాం. ఎందుకంటే మీరు ఒకసారి గమనించండి, ఆలోచన చేయండి. నేను ఇక్కడ పోటీ చేస్తున్నాను, నామినేషన్ వేస్తున్నాను అంటే మా నామినేషన్కు రాజ్నాథ్ సింగ్ గారు వచ్చారు అంటే ప్రధానమంత్రి గారు పంపిస్తేనే కదా ఆయన వచ్చారు. ఆయన ఏం చెప్పాడు?
రమేష్ ఇక్కడ నిలబడుతున్నాడు, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించండి. ఇక్కడ పరిశ్రమలు, డిఫెన్స్, ఆయన రక్షణ శాఖ మంత్రి, రక్షణ శాఖలో కూడా పరిశ్రమలు తెచ్చేదానికి నక్కపల్లిలో నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి ఆయన సాధించగలుగుతాడు రమేష్. రమేష్ మాకు అందరికీ కూడా దగ్గర, అమిత్ షా దగ్గరికి వెళ్తాడు, ప్రధానమంత్రి దగ్గరికి వెళ్తాడు, నా దగ్గరికి వస్తాడు, ఆయన పనితనం నేను చూశానని చెప్పాడు. అలాగే రేపు 6వ తారీఖు సాయంత్రం ఇక్కడికి దగ్గరలోనే తాళ్లపాలెం దగ్గర, అంటే పాయకరావుపేటకి దగ్గరే అది, తాళ్లపాలెం దగ్గర 6వ తారీఖు సాయంత్రం 5 గంటలకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వస్తున్నారు. ఆయన వస్తున్నారు అనకాపల్లి కంటే మన మెజారిటీ ఎంతో చూసుకోండి. అలాగే ఆయన వస్తున్నాడంటే ఈ అనకాపల్లికి పరిశ్రమలు వచ్చినట్లే, ఈ అనకాపల్లికి అభివృద్ధి జరిగినట్లే, ఈ అనకాపల్లి పార్లమెంటుకు ఉద్యోగాలు వచ్చినట్లే, ఈ అనకాపల్లి పార్లమెంటుకు సంక్షేమ పథకాలు వచ్చినట్లే. రేపు భారతదేశంలో ఏ మొట్టమొదటి స్కీమ్ వచ్చినా కానీ నేను అనకాపల్లికి తీసుకొని వస్తాను పార్లమెంటుకి. ఆ అనకాపల్లి పార్లమెంటులో కూడా మొట్టమొదటిగా పాయకరావుపేటలో నక్కపల్లి మండలంకే తీసుకొని వస్తానని చెప్పి మీకు తెలియజేస్తూ, నాకు చాలా మాట్లాడాలని మీతో ఉంది, మీతో గడపాలని ఉంది, కాకపోతే అక్కడి నుంచి ఫోన్లు వస్తున్నాయి, నా ఫోన్ ఇక్కడ రింగ్ అవుతుంది కాబట్టి అదే ఉంటుంది. కాబట్టి మళ్ళీ ఇక్కడ ఈ గ్రామానికి వచ్చి ఈ ఊరు ఊరు ఇంటింటా తిరిగి నూకరాజు గారి ఇంట్లో భోంచేసి వెళ్తానని చెప్పేసి తెలియజేస్తూ, రేపు మనకు 10 రోజులే సమయం ఉంది. ఈ 10 రోజుల్లో మీరు కష్టపడి ప్రతి అక్కకు, చెల్లికి, తాతకు, అవ్వకు, అన్నకు, తమ్ముడికి ఇంటింటికి వెళ్ళి ఈ గుర్తులు మొట్టమొదటిగా పార్లమెంటు ఓటు ఇస్తారు. పార్లమెంటు ఓటు కమలం గుర్తు పైన, రెండో ఓటు సైకిల్ గుర్తు పైన వేసి మమ్మల్ని గెలిపించి మీకు ఈ 10 రోజులు కూడా ఒక కంటిలో కమలం, ఒక కంటిలో సైకిల్ కనపడాలి, వేరే ఏమీ కనపడద్దు. ఎలక్షన్లు 4వ తారీఖు కౌంటింగ్ లో మనం ఏంటి అనేది, మనల్ని ఎవరెవరు ఇబ్బంది పెట్టినారో వారి లెక్కంతా మన దగ్గర ఉంది. ఆ లెక్కంతా కూడా మీకు ఒక విషయం పవన్ కళ్యాణ్ చెప్తుంటాడు కదా, అయ్యా నాకు కొంచెం తిక్క, దానికి ఒక లెక్క, 4వ తారీఖు జగన్మోహన్ రెడ్డి నీకు ఆ లెక్క ఏందో చూపిస్తానని చెప్పాడు. కాబట్టి మనము 4వ తేదీ తర్వాత వారి లెక్క ఏందో చూద్దాం. ఏమాత్రం భయపడద్దు. ఇక్కడ అనిత గారు ఉన్నారు, నేనున్నాను, మనకు అండగా పవన్ కళ్యాణ్, ChandrababuNaidu, నరేంద్ర మోడీ ఉన్నారని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ గ్రామస్తులకి పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నా.